ఏం చెప్పలేను నేను. ఇంకా చనిపోతుందేమో అని సీరియస్గా అయిపోయింది. ఫుల్ తలకాయ ఎక్కేసింది, జ్వరం అంతా శవం మాదిరి పడిపోయింది. రాత్రి 10 గంటలప్పుడు రాయచూరులో హాస్పిటల్ పిలిచిపోయి చూపించినాను. అంతా చూపిస్తున్నా, తను లేయలేదు, మాట్లాడడం లేదు. నాకైతే బాగా దుఃఖం వస్తూ ఉంది. నేను ఏం చేయాలో నాకు తోచటమే లేదు. మా అమ్మ ఫోన్ చేసింది. ఫోన్ చేసి ముత్యాలమ్మకి ఫస్ట్ మొక్కు, వచ్చి దర్శనం చేసుకోబోతున్నామా, నా బిడ్డని నువ్వు చేతులారా పట్టుకొని కాపాడు అని అనుకున్నాను. నా స్నేహితుడిని పంపించాను మా అమ్మ దగ్గరికి. పంపించి వెనకనే మా అమ్మని ఇక్కడ పిలుచుకురా అని చెప్పాను. నువ్వు ఎలా వచ్చావో నాకైతే అసలు నాకే ఆశ్చర్యం అది. మా అమ్మ 2 గంటల లోపు మా అమ్మ నా పక్కన ఉంది. మా అమ్మ నా పక్కన ఉంది. మా అన్న కూతురు, పెద్ద కూతురు వచ్చింది. వచ్చి ఇట్లా చేయి పట్టుకుని రామ్మా లాస్ట్ పోదాం మాట్లాడదాం అని తను అలాగే లేచి వచ్చేసింది. నాకే ఆశ్చర్యం అయిపోయింది. డాక్టర్ చనిపోతాడో అనే బిడ్డనే నువ్వు నాకు నిజంగా అంటే కరుణించేసినావు. నేను ఎక్కడి నుంచో మొక్కాను నిన్నే, నిజంగా కరుణించేసిన. ఇంకేం చెప్పాలా నేను?
నువ్వు అమ్మ అంటే వచ్చినావు దగ్గరికి.
వచ్చేసినావు అంతే, నువ్వు వచ్చినావు,
అమ్మ అంటే వచ్చినావా? వచ్చి గడికేసినావా?
గడ్డకేసినావు. ఎక్కడ గుంటకల్లు, ఎక్కడ రాయచూరు, నా కూతురు రూపంలో వచ్చినావు నువ్వు. నా పెద్ద కూతురు రూపంలో వచ్చినావు. తనని ఇట్లా చేపట్టుకుని లేచింది అంతే. రామ్మ పోదాం మాట్లాడదామా అనింది నా పెద్ద కూతురు. నా కూతురు అట్లా లేచి వచ్చేసింది. పొద్దునకే డిశ్చార్జ్. డాక్టర్ ఆశ్చర్యపోయినాడు, నేను మా మొత్తం అందరూ ఆశ్చర్యపోయినాం. 24 గంటలు చనిపోయిన పాప చనిపోవాలా ఇంక అంతే, ఇంక ఐసీయూలో పెట్టినారు అంతే. లేచి నీ కండ్ల ముందు ఈరోజు ఇట్లుంది.
పడతానా నేను పాప చనిపోయే ఉదయం పొజిషన్లో ఉండే బయటికి బతికించినావంటే ఎంత గొప్ప మహిమమ్మ అనేది.
ముత్యాలమ్మ తెలవదన్నా
తల్లి
ఈమె.
నా పేరు చెప్పి ఆసుపత్రి సాబతులు కట్టకూడదు. నా పేరు చెప్పి ఎక్కడన్నా కానీ నా దగ్గర రాకుండా చెందలేదు. ఆసుపత్రిలో ఉన్నా కూడా నా పేరు అమ్మ ముత్యాలమ్మ తల్లి ఎక్కడున్నావు అంటే ఒక సూపు చూడమంటే కూడా చూస్తా. అట్లా ఇలా నీ
దానికి నా కూతురే సాక్ష్యం.
బంగారు ఊరు ఊరు ఊరు.